అందరికీ హాయ్. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి బఠానీ గారెలు అనమాట. బఠానీ గారెలు అండ్ వడలు అనమాట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తే చాలా బాగా వచ్చింది.
నాకేంటో
కానీ ఈ మధ్య తెగ మతిమరుపు అయితే వచ్చేస్తుంది. బఠానీలు తెచ్చి చాలా రోజులు అయితే అవుతుంది అనమాట. పెద్దమ్మ గారు అయితే ఇచ్చారు, ఏమన్నా వండుకున్నామా అని. నేను తెచ్చిన రోజు అయితే కొన్ని బఠానీలు ఉడకబెట్టాను. ఇంకా అప్పటి నుంచి దాన్ని అయితే పక్కనైతే పెట్టేశాను అనమాట. గుర్తే లేదు నాకైతే. ఇంకా మా వారైతే గుర్తు చేసి దాంతో ఏమైనా చేయొచ్చు కదా అన్నారు. అందుకని చెప్పేసి ఈరోజు వడలు గారెలు అయితే వేసేస్తున్నాను. అవును, నిజం చెప్పండి, నాలా మతిమరుపు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకైతే మతిమరుపు అంటే మరీ ఎక్కువేం కాదు, కొంచెం కొన్ని మర్చిపోతాను అనమాట. అదైతే మా వారు గుర్తు చేస్తూ ఉంటారు. అలా ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి. మరి నేను ఎలా గారెలు వేసాను అనేది వీడియో చెప్తాను, చూసాయండి. ఏంటంటే ముందుగా నేను బఠానీని ఒక రోజు ముందు నైట్ నానబెట్టుకున్నాను అనమాట. దాన్ని అయితే మార్నింగ్ మిక్సీ చేసి చేసేసాను. మిక్సీ చేసి గారెల కింద వేసుకుంటున్నాను. గారెలు కాకుండా వడలు కూడా వేస్తాను. మా వారికి గారెల కన్నా వడలు ఇష్టం అనమాట. నేను పిల్లలకేమో గారెలు అయితే వేసాను. వడలు అయితే ఎలా వేస్తాను చెప్తాను, చూసేయండి. వడల కోసమని వేరేగా పిండి అయితే కొంచెం తీసుకుని పక్కన పెట్టాను అనమాట. దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. దీంట్లోనే అల్లం ముక్కలు అండ్ కొత్తిమీర వేసుకుంటే చాలా బాగా కలుపుకొని వడల కింద అయితే వేసేయాలన్నమాట.
ఇవన్నీ వేసేసి.
నాకు తెలిసి గారెల కన్నా వడలు అయితే చాలా సింపుల్గా వేసుకోవచ్చు. వడలన్నీ వేసిన తర్వాత కొంచెం పిండి అయితే ఉందన్నమాట. దాంతో చిన్న చిన్న పునుగుల కింద అయితే వేస్తున్నాను. పిల్లలు అయితే ఇలా పునుగుల కింద అంటే ఇష్టంగా తింటారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా గారెలు, పునుగులు, వడలు అయితే అయిపోయినాయి. గారెలు, పునుగులు ఇవన్నీ ఎలా వేయాలని ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి. మనం ఇన్ని వంటలు చేసిన తర్వాత మన గిన్నెలు ఏంటంటో తెలుసు కదా, ఇంకా ఫుల్గా తినేసి గిన్నెలు తోవేసుకోవడమే. అంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోకి వెళ్తాం. మీకు నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Bye bye.